ఒక కాంతినిచ్చి ఆ క్రాంతి వెనకాతల కరెంటు పవర్ ఉందని నమ్ముతున్నారు. మూడు రెక్కలు గల ప్యాను నువ్వు చిచ్చేయగానే తిరిగి నీకు గాలి నిస్తుంది, ఆ గాలి వెనకాల కరెంటు పవర్ ఉందని నమ్ముతున్నారు. నిజమా కాదా? అలాగే ఈ ఆరు అడుగుల ఆకారం కదులుతుంది కదండి. నేను మాట్లాడుతున్నాను, మీరు మాట్లాడుతున్నారు. ఇదిగో ఈ గొంతులో నిండు శబ్దం వస్తుందంటే నాలో ఒక ఆత్మ ఉందండి. కరెంట్ ఎక్కడి నుండి వచ్చిందంటే డామ్ దగ్గర నుండి ట్రాన్స్ఫారంలోకి వచ్చింది, ట్రాన్స్ఫారం నుండి వచ్చింది అంటున్నారు. ఏంటి అర్థమైందా? మరి నువ్వెక్కడ నుండి వచ్చావు, నేనెక్కడి నుండి వచ్చాను అని మనిషి అర్థం చేసుకోక ఏమి తిన్నామా, ఏం తాగుదాం, ఏం ధరించుకుందామని ఆకలి కోసం కోటి విద్యలు పుట్టుకొచ్చాయండి. ఈ కోటి విద్యలు దేనికోసం అంటే కూటు కోసమని. అడుక్కున్న నుండి అధికారం వరకు, సామాన్యం నుండి శాస్త్రవేత్త వరకు వీళ్ళందరూ దేనికోసం బతుకుతున్నారు? జానడు పొట్ట కోసం. మీరు హోటల్ పెట్టారు దేనికోసము? మీరేని ఆత్మ కోసమా? ఇప్పుడు వరకు మీరేని మీ ఆత్మని మీకు మీకే తెలీదు. ఏంటి ఆలోచించండి. మీకు చేతిలో సెల్ ఫోన్ ఉంది, మీ సెల్ ఫోన్ అంటే ఇది నాది అంటారు. నేను తీసుకున్నాను అనుకోండి, ఇది నాది అంటున్నారు. మీ ఒంటి మీద బట్టలు ఉన్నాయి, ఈ డ్రెస్ నాది అంటున్నారు. మీకు ఒంట్లో బాగోలేనప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టర్ దగ్గర ఏమంటున్నారు? డాక్టర్ గారు అండి, నా కళ్ళు నా ముక్కు జలుబు చేసింది, నా ఒంట్లో బాగోలేదండి, నా చేతులు లాగుతున్నా, నా కాళ్ళు లాగుతున్నా, తలనొప్పిగా ఉంది అంటున్నారు. ఇంతకీ నువ్వు నువ్వు నా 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 అంటున్నావంటే ఇంతకీ మీరెవరండి? మీరంటే ఆత్మ అండి. మీ శరీరం మీ శరీరం వేరే, మీ బట్టలు మీరు వేరే, బట్టలు వేరే అని మీరు ఎలా నమ్మినా, మీ సెల్ ఫోన్ వేరే, మీరు ఎలా వేరే మీరు నమ్మినట్టయితే మీరంటే ఒక ఆత్మ అండి. అది దేవుడి నుండి వచ్చింది. ఆత్మగా తల్లి గర్భంలో నుండి భూమి మీదకి వచ్చాం బాబాయ్. భూమి మీదకి వచ్చిన మనిషి ఇదంతా ప్రకృతిలో అనుభవించడం అలవాటు పడ్డాడు తప్ప ఈ ప్రకృతిలోని ఈ ప్రకృతిని చేసింది ఎవరు? ఈ హోటల్ ఎలాగ వచ్చిందంటే ఊరకనే వచ్చిందంటారా? కష్టపడి మీ కష్టార్జితంతో ఎంతో మంది పనివారిని పిలిచి కొంతమంది పనివారితో కడితే కదా ఈ హోటల్ ఒక ఆకారం కనమ నిలబడింది, ఒక నిర్మాణము. ఆ ఇల్లు ఎలా వచ్చిందంటే ఎలా నమ్ముతారండి? ఊరకనే వచ్చిందంటారా అక్క? ఎలా వచ్చింది? మీ కష్టంతో టాపీ పనివారిని పనివారిని తీసుకొచ్చి ఇసుక సిమెంటు మెటీరియల్ తీసుకొచ్చి ఆ కొండను పగలగొట్టి బండలుగా, అంటే మీ ఏరియాలో కొండలు ఎక్కువ ఉన్నాయి కదా, కొండను పగలగొట్టి బండలుగా తీసుకురావడానికి ఊరకన ఆ బండ నేను పగలగొట్టుకుంటూ నేను నడుచుకుంటూ వస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళిపో అంటదా? లేదు. మీరు కష్టపడి మీ కష్టంతో పనివారితో ఒక బండికి తీసుకొస్తారు, టాటర్తో తీసుకొస్తారు, మెటీరియల్ తీసుకొచ్చి మీరు పని వాళ్ళు జీతానికి పెట్టుకొని కూలికి పెట్టుకొని మీరు పని చేస్తారమ్మా. అది ఊరకన వస్తుందంటే ఒక మొక్కలో చెప్తారంటే ఇల్లు ఎలాగ వచ్చిందంటే ఇల్లు బాగుందండి, ఎలా వచ్చిందంటే ఆ ఊరకనే వచ్చిందంటారా? రాదండి బాబు. మీ కష్టంతో మీరు కష్టపడిన దాని వెనకాల ఎంతో ఉందని మీరు చెప్తారు. మీ దాని ఆ ఇంటి మీద మీ పేరు పెట్టుకుంటారు, మీ ఇంటి యజమానులు. ఇది ఎందుకంటే మీ కష్టం కనుక. మరి తల్లి గర్భంలో నుండి మనిషి ఈ ఎనిమిది వందల కోట్ల మంది భూమి మీద నివసిస్తున్న ఈ ఎనిమిది వందల కోట్ల మందికి సరిపోన గాలి, ఎంత తాగుతావో దప్పికి నీరి, ఎంత తింటావో ఆహార పదార్థాలు సరిపోతున్నాయంటే ఎవరు ఇచ్చారండి? ఊరకనే వస్తాయా? మేము విశాఖపట్నం నుండి ఊరు ప్రయాణం చేయాలంటే మమ్మల్ని నడిపించింది ఒక బస్సు అండి, ఒక ట్రైను. మమ్మల్ని అక్కడి నుండి ఈ గమ్యంకి చేర్చింది, ఆ ప్రాంతం నుండి ఈ ప్రాంతానికి తోడుకొచ్చింది ఒక ట్రైను. ఇది మీరు నమ్మనట్టయితే మేము దాన మా అంతలో మేము రాలేం కదా. అక్కడ ఉంటుండగా మేము ఈ ఊరికి వెళ్ళాలని అంటే రాలేము. ఒక వెహికల్ పట్టుకొని ఒక మార్గాన్ని పట్టుకొని మేము ఎలాగైతే వచ్చామో, తల్లి గర్భంలో నుండి మీరు భూమి మీదకి వచ్చిన మీరు ఎలా మీ అంతలో మీరు వచ్చారని నమ్ముతారండి? ఒక తల్లి, ఒక పురుషుడు ఒక స్త్రీ నుండి మాట్లాడుతున్నాము, ఒక స్త్రీ నుండి ఒక పురుషుడి నుండి ఈ రోజు యావత్ ప్రపంచం పిల్లలందరూ మనుషులందరూ ఆవేశము ద్వారా ఒక స్త్రీ పురుషులు కలయిక ద్వారా వచ్చారు అని అనుకుంటే ఎంతమంది పిల్లలు లేని వాళ్ళు ఉన్నారండి? లేరా? ఉన్నారా లేదా? ఎంతమంది పిల్లలు లేని వాళ్ళు ఉన్నారు? లక్షల కోట్ల రూపాయలు ఉన్న పిల్లలు లేని వాళ్ళు అమ్మ అనిపించుకొని లేని పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే దేవుడు అనుగ్రహించాలండి. డాక్టర్ కూడా చేతులు పెట్టి ఎత్తేస్తాడు ఏమని, మీకు దేవుడు అనుగ్రహించాలా అంటే దేవుడు ఉన్నాడని నమ్ముతారు. హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు, ప్రమాదం వచ్చేటప్పుడు, సాగు ముందుకు వచ్చేటప్పుడు మనం బ్రతకాలని దేవుడు ఉన్నారని నమ్ముతాము. మరి బ్రతికుండగా అరవై డెబ్బై సంవత్సరాల మనిషి ఈ శరీరం కోసమే బతికి ఆలోచించుకుంటూ దీనికోసమే బతికే మనిషి అసలు ఈ శరీరంలో నేనే ఆత్మని ఇందులో ఎందు ఎలా ఉన్నాను? ఒక నైట్ ఎరుగుతుందంటే దాని కరెంట్ ఉంది, ఒక ప్యాంట్ ఎరుగుతుందంటే దాని వెనక అసలు కరెంట్ పవర్ ఉంది అంటున్నాను. టీవీలో అనేక మంది సీరియల్ సినిమాలు వస్తున్నాయంటే దాని వెనకాల కరెంట్ పవర్ ఉందని నమ్ముతున్నాం. మరి నేనైనా ఆత్మని ఇందులో ఉన్నానని ఎలా ఆలోచించగలుగుతున్నారండి? ఎలా ఆలోచించలేకపోతున్నారు? ఆలోచించండి. లేరనుకుంటున్నారా మీరు ఆత్మగా? మీరు లేవనుకుంటున్నారా? మీ ఇంట్లో మీ ఊర్లో ఎవరు చనిపోలేదండి? ఆత్మ లేదని అనుకున్న వాళ్ళకి చెప్తున్నాను నేను. ఏమని మీ ఊర్లో ఎవరు చనిపోలేదండి? చనిపోయిన వాళ్ళు ఫ్రిడ్జ్లో మీరు ఐస్ తీసుకొచ్చి మీ ఇంట్లో పెట్టుకున్నారా? శ్మశానంలో పూడ్చేశారా? బాబాయ్ శ్మశానంలో పూడ్చేశారా, పాతేశారా, కాల్చేశారా? ఏదో ఒక చేశారు, ఏదో ఒకటి చేశారు. పాడి చే పూడ్చేయడమో కాల్చేయడమో చేశారు. మరి ఆ వ్యక్తి బ్రతికుండగా సమాజంలో ఉన్నాడంటే ఆ వ్యక్తిలో ఉన్నది ఎవరు? కళ్ళు అక్కడే ఉన్నాయి, ముక్కు అక్కడే ఉంది, ఆకారం అక్కడే ఉంది, చేతులు అక్కడే ఉన్నాయి. మరి ఇంటి కదలట్లేదు బాడీ. కరెంటు పోయింది, ఫ్యాన్ తిరగదండి. నువ్వు కర్రేసి తిప్పినా తిరుగుతుందా? తిరగదండి బాబు. ఎందుకంటే అది పదార్థము. నైట్ కాంతినివ్వదండి కరెంట్ పవర్ లేకపోతే అది. ఎందుకని అది పదార్థం అండి బాబు. టీవీలో లక్ష రూపాయలు టీవీ తెచ్చి నీ ఇంట్లో పెట్టుకుని గోడ టీవీ అంటున్నారు, రెండు లక్షలు పెట్టి తెచ్చుకున్నా దాంట్లో పవర్ లేకపోతే అది మెటీరియల్ అండి బాబు. టీవీ అని ఒక మెటీరియల్, అది బొమ్మ రాదండి బాబు. ఈ బొమ్మ నివ్వాలన్నా, ఫ్యాన్ తిరగాలన్నా, గాలి నివ్వాలన్నా, నైట్ ఎలగాలన్నా, నీకు కాంతి నివ్వాలన్నా, నీ ఇంట్లో నువ్వు పని చేసుకోవాలన్నా, ఈ రోజు వాసన మిశ్రమం పని చేయాలన్నా, టీవీ పని చేయాలన్నా, మిక్సీ పని చేయాలన్నా దీని వెనకాతల ఒక పవర్ ఉంది, దాని పేరు నిజత్తి అన్నారు. అది కరెంట్ పవర్ అన్నారు. ఇది నిజమైతే ఆరు అడుగుల ఆకారాన్ని కోసం ఈ ప్రకృతి పెట్టుబడి పెట్టి ఈ ప్రకృతి అంతా మనకు సేవలు అందిస్తుందంటే ఈ ఆరు అడుగుల ఆకారంలో ఒక మహాశక్తి ఆత్మ ఉంది. అది దేవుని నుండి వచ్చిందండి, దేవుని నుండి వచ్చింది. అది నిజం కాదంటారా ఏంటి? బతికుండగా మనము సమాజంలో బ్రతుకుతున్నాం, చనిపోయిన తర్వాత శ్మశానంలో మనం పూడ్చేస్తున్నారు, కాల్చేస్తున్నారు. ఈ నిజాలు కాదంటారా? ఆలోచించండి. నిజానే చెప్తున్నాము, మన మధ్యలో జరిగినాయే కదమ్మా చెల్లి, మన మధ్యలో జరిగినాయి ఈ నిజాలు. ఈ నిజాన్ని గ్రహించట్లేదు మనిషి. ఆ గ్రహించట్లేదు గనక ఈ ప్రకృతిలో నిండా గాలి పీల్చుకున్నావు, సూర్యుడి నుండి వచ్చే వేడి పీల్చుకున్నా అనుభవించావు, వర్షాలు కురిస్తే దప్పికి దా దాహం వేసిందని దప్పికి తాగేశారు, ఆకలేసిందని కాయగూరలు తెచ్చుకొని అన్నం కూర వండుకొని తినేశారు. కానీ ఎలా వచ్చే మనిషి ఆలోచించలేదు గనక, నువ్వనే ఆత్మ తల్లి గర్భములో నుండి ఆరు అడుగుల ఆకారంలో ఉన్నావు గనక నీ ఆకారం కదులుతుందని నమ్మలేదు గనక యేసుప్రభు అని ఒక మహానుభావుడు వచ్చాడు బాబాయ్. యేసుప్రభు అని ఒక మహానుభావుడు వచ్చాడు. రెండు వేల ఇరవై ఒక సంవత్సరం కిందట యేసుప్రభు అని ఒక మహానుభావుడు వచ్చాడు. దేనికి? ఈ మాటలు నాయి కాదండి, ఈ మాటలు చెప్పాడని భూమి మీదకి వచ్చి ఏమని ఆత్మే జీవింపజేస్తుంది, శరీరము కేవలం నిష్ప్రయోజనము. ఏమా కాదంటారా? అమ్మా మీరు వరిసేను పండిస్తున్నారు కదా, వరిసేను పండించారు కదా, మీరు ఏరుశనగ పండించారు కదా, మీరు కందులు పండించారు కదా, ఎన్నో పండిస్తున్నారు కదా తల్లి. మీరు వేసిన ఏరుశనగలు బయటకు అంటే ఏరుశనగ పప్పు వేరా, ఏరుశనగ తొక్క వేరా? ఇక్కడ రెండు కనిపిస్తున్నా లేదా? అలాగని ఈ ఏరుశనగ పప్పే నాకు అవసరం, తొక్క అవసరం లేదంటారా? దాన్ని భద్రపరచడానికి, పప్పు భద్రపరచడానికి తొక్క అవసరము బాబాయ్, ఇది నిజం. చింతపండు దాన్ని పండుగ మారిన తర్వాత ఆ పదార్థమని చింతపండుని భద్రపరచడం తొక్క అవసరము. ఆ దాలిమ్మకాయని భద్రపరచడం, గింజలు భద్రపరచడానికి తొక్క అవసరము. మీరు తింటున్న అరటి పండును భద్రపరచడం తొక్క అవసరము. కానీ తొక్కని తినేస్తామా? తొక్కని తినము. ఆ పదార్థాన్ని తీసుకొని తినేసి తొక్క నిష్ప్రయోజనం కనుక చిలక తొక్క అయినా ఏ తొక్కని తీసి పడేస్తాం, తీసి పడేస్తామా లేదా? అలాగే ఈ శరీరం కూడా తొక్కలాంటిది బాబాయ్, తొక్కలాంటిది. సాగుతో వదిలేస్తున్నావు. బట్టలు ఎలాగైతే మోసపోతే డ్రెస్ ఇప్పేస్తావు ఏంటి? భద్రత ఏంటి? నీ స్థలం ఏంటి? నా స్థలం ఇది అని మీ స్థలంలో మీరు ఇల్లు కట్టుకున్నారు, మీరు ఉండడానికి ఆ బండలతో మరీ కట్టారు, మీరుంటారని. ఉండరే ఉండరే. మరి ఉండే స్థలం ఏంది? నువ్వు నాలుగు రోజులు అరవై డెబ్బై సంవత్సరాలు బతకడానికి ఇంత సమకూర్చి ఇంత గారు జగన్మోహన్ జగనన్నయ్య మన ఈ ఊరికొచ్చి మనిషికో లక్ష రూపాయలు ఫ్రీగా పంచుతానంటే వద్దు మాకొద్దు, మాకు లక్ష రూపాయలు ఇవ్వడానికి వీల్లేదని అంటామా? ఊరకనే ఇస్తానంటే ఎవరు తలో లక్ష ఇస్తానంటే వద్దంటామా? ఏంటి ఆ లక్ష దారి తెలియపోతే తడుముకోవటమే అండి. కళ్ళున్నవాడు చక్కగా వెళ్ళిపోతాడు, కళ్ళు లేని అతను తడుముకుంటూ వెళ్ళిపోతాడు. ఎవరు సహాయం కావాలా? అగా ఈ భూమి మీదకి వచ్చిన మనం ఆత్మగా మనకు అర్థం కాలేదు. భూమి నువ్వు బతుకుతావు ఆత్మగా, శరీరం ఈ శ్మశానంతో అయిపోతుంది, ఆత్మగా నువ్వు ఉంటావు. ఆ ఆత్మ ఎక్కడి నుండి వచ్చింది? ఆ స్వర్గం, ఆ వైకుంఠం చేర్చడం కోసమే నీకు నాకు తెలియదు గనక ఆ సిలువలో ప్రాణం పెట్టాడు.
బానిసత్వం నుండి మీరు ఇతను ఏరు చెన్న అది ఎలాగైతే భూమిలో పాతి పెట్టబడిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత భూమిని చీల్చుకుంటూ వారం పోయిన తర్వాత మొలకగా మొక్కగా మహావృక్షంగా మారిపోయి నీకు కాయలు ఇచ్చేస్తుందో, చనిపోయిన తర్వాత ఆత్మగా నువ్వు బతుకుతావు. ఆ ఆత్మని ఆ స్వర్గములో వచ్చాను అని అది ఈరోజు మన కోసం ఆత్మ.